Krishna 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 Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama Rama Hare Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama Hare Krishna Hare Krishna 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 Hare Rama Rama Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama.
జై శ్రీమన్నారాయణ. JAGTIAL భగవత్ భక్తులందరికీ కూడా ధన్వంతరి సూర్యనారాయణ స్వామి కృపా కటాక్ష సిద్ధిరస్తు. మన JAGTIAL పట్టణంలో విశేషంగా నిర్మించబడినటువంటి సూర్యనారాయణ స్వామి సహిత ధనలక్ష్మి సమేత ధన్వంతరి దేవాలయంలో సప్తమ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఇది మూడు రోజున భక్తులందరి చేత తొమ్మిది గంటల పాటు శ్రీ శ్రీరామనామ భజన హరేరామ సంకీర్తన కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి భక్తులంతా కూడా విశేషంగా వచ్చి దర్శనం చేసుకొని ఆ రామనామ భజన చేసి అలాగే ధన్వంతరి సూర్యనారాయణ స్వామి కృపా కటాక్షాలు పొంది ఆయురారోగ్యాలు పొందుతూ ఈ ఆలయ విశేషాన్ని చాలా అద్భుతమైనటువంటి కృపకు పాత్రలు కాగలని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
ఈరోజు మన ధన్వంతరి దేవాలయంలో వార్షిక సప్తమ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు మూడవ రోజు అంగరంగ వైభవంగా శ్రీ లక్ష్మీ గణేశ మందిరం సత్సంగ సభ్యులచే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే రామనామ మంత్రాన్ని జపించడం జరుగుతుంది. నిజంగా ఇది ఒక ఒక అద్భుత అవకాశంగా నేను భావిస్తున్నాను. మన JAGTIAL పట్టణంలో సూర్యభగవాన్ ధనలక్ష్మి సహిత శ్రీ ధన్వంతరి దేవాలయాన్ని నిర్మించడం JAGTIAL ప్రజల అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఆరోగ్య దైవం ధన్వంతరి మాత్రమే. అలాంటి ధన్వంతరి దేవాలయం సూర్యభగవానంతో సహా ధనలక్ష్మి మాతతో సహా ఇక్కడ నిర్మించడం జరిగింది. నూట ఎనిమిది స్తంభాలతో ఈ ప్రాంతంలో ఎక్కడ లేని విధంగా ఈ ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. ఇట్టి నిర్మాణంలో పాల్పంచుకున్న అందరూ కూడా ధన్యులే అని చెప్పాలి. ముఖ్యంగా ఈ ఆలయ అర్చకులు ఎంతో బ్రహ్మాండంగా వచ్చిన వారందరినీ సమీకరించుకుంటూ నిధులు సేకరిస్తూ చిరకముక్కు నాగరాజు గారు ఆలయ ప్రధాన అర్చకులు. నిజంగా చెప్పాలంటే వారి కృషి అభినందనీయం. వారు ఎంతో మందిని సేక సమీకరించి నిధులు సేకరించి ఎన్నో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. అలాంటి అర్చకులు మనకు లభించడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నాం. ఇంత మంచి అవకాశాన్ని ఈ JAGTIAL పట్టణ ప్రజలకు కల్పించిన దేవాలయ నిర్వాహకులు కూడా ధన్యులని చెప్పాలి. నాకు ఈ చిన్న అవకాశం ఇచ్చినందుకు నేను కృతజ్ఞతలు తెలుపుతూ జై ధన్వంతరి.